నిన్నటి రోజున, మొన్నటి రోజున రైతు భరోసా కేంద్రానికి వెళ్ళటం జరిగింది. నేను రైతు భరోసా కేంద్రంలో యూరియా కొరతలకి జనాలు క్యూలో ఉన్నారు. క్యూలో ఉంటే అక్కడ పోయిన తర్వాత అధికారులను అడిగాము, ఒక కట్ట లెక్కన ఇంకా కొరవలు ఉన్నాయన్న, 300 బస్తాలు కొరవలు ఉన్నాయి, ఇంకా పంచాలి అని చెప్పారు. ఎంత వచ్చింది, ఎంత పంచారు, ఏందని అని అడిగాము. కొంచెం తొందరగా పంచండి, నాట్లకి టైం అయిపోతుంది, నాట్లు వేసి 20 రోజులు పైన అయిపోతుంది. ఇప్పుడు ఒక్క కట్ట కూడా పూర్తిగా ఇప్పటికి రాని కార్డులు ఉన్నాయి, ఒక కట్ట కూడా రాని కార్డులు ఇప్పుడు కూడా ఉన్నాయి, చూపిస్తాం, నిరూపిస్తాం. ఆ మాట నేను మాట్లాడడం జరిగింది. వీలైన తొందరగా అందించండి, యూరియా అందించండి, ఏదన్నా వాటిల్లో అవకతవకలు ఉంటే ఖండించి అధికారులను కోరడం జరిగింది. కానీ వాళ్ళు ఒక వడ్లపూడి రెవెన్యూ మీద పెట్టి, వడ్లపూడి రెవెన్యూ మీద అక్కంపేట రైతులు సాగు చేస్తున్నట్టు పేర్లు పెట్టి యూరియా తీసుకొని ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏందో సాక్ష్యాలు అయ్యి మాట్లాడున్నారు. ఇప్పుడు నేనుండాను, సాక్ష్యం చేసేదానికి దమ్ముంటే ఆ కోదండరామిరెడ్డిని దమ్ముంటే రమ్మను. అక్కంపేట రైతులు పోయి వడ్లపూడి పొలంలో సాగు చేస్తున్నారా, వచ్చి మాట్లాడమను, రామను, ఛాలెంజ్ చేస్తా, సత్యం చేయమను వచ్చి. ఏ రైతులైనా సరే వడ్లపూడి సర్వే నెంబర్లో అక్కంపేట రైతులు పోయి సాగు చేస్తున్నట్టు యూరియా తీసుకోపోయి ఉన్నారు కదా. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తుండా, రమ్మని దేవుడి కాడికి వచ్చి ఛాలెంజ్ చేయమను. దేవుళ్ళు అన్నారు కదా, మీరే ఛాలెంజ్ అన్నారు కదా, మీరే దేవుళ్ళు అన్నారు కదా, నేను చేస్తున్నా ఛాలెంజ్. నువ్వు ఎలా మాట్లాడాలి? నేనేమన్నా వ్యక్తిగతంగా ఎవరి పేరైనా ఎత్తి మాట్లాడానా? నువ్వు ఎలా మాట్లాడాలి? విమర్శించు, రాజకీయ విమర్శలు విమర్శించు, వ్యక్తిగత పుట్టుకలు ఒరే కోదండరామిరెడ్డి ఎవడురా నువ్వు అని అనగలను, కానీ సంస్కారం అడ్డం వస్తుంది నాకు. నువ్వు సంస్కారవంతుడివి, నీ సంస్కారం నీది, నా సంస్కారం నాది. నేను సంస్కారం ఉన్నోడిని, సంస్కారంతో పెరిగినోడిని. నీ బ్యాచి, నీ తనము, నీ విధాయకం ఊర్లో చిన్నపిల్లాడిని అడిగిన తెలుస్తుంది. ఒక మహానుభావులు, ఈ గ్రామంలో ఒక మహానుభావులుగా ఉన్నోళ్ళు కేవలం నీ వల్ల ఇవాళ అక్కంపేట పొలిమేర తొక్కే ప్రస్తావన లేకుండా పోయారు. నువ్వు అంత అంత చిల్లరగాడివి అయ్యుండి నువ్వు ఎట్ట మాట్లాడతావు? పుట్టుకలతో మాట్లాడతావా? సంసారాలతో మాట్లాడతావా? సంసారాలనే మాట్లాడతావా? నువ్వు ఏ కులంలో ఉండవు? కాపు కులం అంటావే, కులాన్ని ఎత్తుతావే, నువ్వు ఏ కులంలో పుట్టి ఉండవు నీకు తెలవదా? నేనే కులం అయింది నీకు తెలవదా? చిన్న బిడ్డను అడిగినా చెప్తావు, మెరుపు తీగ లాంటివాడు నువ్వు. గ్రామంలో ఏదో ఒక అవకాశం వచ్చింది, ఒక డబ్బులు సంపాదించుకునే పని వచ్చింది అంటే మెరుపు తీగ వచ్చిపోయినట్టు వస్తావు గ్రామంలోకి, వెళ్ళిపోతావు.
నువ్వా ఒక మనిషిగా మాట్లాడాల్సిన వాడివి? నువ్వు ఒకరిని మాట్లాడే ఛాన్స్ ఉందా నీకు? ఏం చేసావు? దళితుల గురించి కడుపులో మంట అని అన్నావు. దళితులను గురించి కడుపులో మంట మీకు యూరియా బస్తా ఇస్తే అన్నావు. నేను మాట్లాడిన మాటలేంది? అందరికీ అందియండి, సకాలంగా అందియండి అని చెప్పా. దళితులకి యూరియా ఇస్తే మాట్లాడేది మేము తప్పట్టామా? మీరేం మాట్లాడతారు? ఏం సబ్జెక్ట్ మీద నేను మాట్లాడాను? ఏ విధంగా మీరు మాట్లాడారు? మీరు వాస్తవంగా చెప్తుండా, మీరు ఈ గ్రామంలో మిల్లర్ వాటర్ ప్లాంట్ నెల రోజులు మీ జీవానికి నెల రోజులు అక్కంపేట గ్రామస్తులు తాగుతున్న నీళ్ళని మీరు తాళం వేస్తే బయట ఊర్లకు పోయి నానా తంటాల పడి నానా అవస్థలు పడి మీ ఆ జనాల గోష్ట మీకు తగలకుండా తప్పదు. ఇవాళ యూరియా అన్నారు, నేను యూరియా బయట తెచ్చుకున్నా వాస్తవమే, మేము అధికారికంగా తెచ్చుకున్నాం. మీరు అలా తెల్లగాతాల మీద పెట్టి రైతుల పేర్లు ఏరే పెట్టి తెచ్చుకోవాలా? డైరెక్ట్గా మేము కార్డుల్లో బయట తెచ్చుకున్నాం. ఈడ గతి లేదు. పంటలను బాగొట్టుకుంటారా ఎవరన్నా? పంటలను వదిలేసుకోమంటావా? ఏం ఒక పార్టీకి మీరేం చేశారు? మేము పోయి ఎక్కడెక్కడో బయట అంగళ్ళల్లో బయట సొసైటీల్లో మేమేదో తెచ్చుకుంటే ఏం మీ నాయన సొత్తా అది? మీ నాయన సొత్తా పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎట్లా ఇస్తారని వాళ్ళతో మాట్లాడతారు, అధికారులు వాళ్ళని నిలదీస్తారు, వాళ్ళ మీద కంప్లైంట్లు ఇస్తారు. ఏ అప్పుడు ఒక పార్టీ వాళ్ళే పైరు పెట్టుకోవాలనా, ఒక పార్టీ వాళ్ళే పైర్లు పెట్టాలనా? అప్పటికి ఎలా అనుకున్నారు మీరు మాటలు? సరే ఓకే, ఎవరు బాధలు పడతారు, మీరు విమర్శలు చేయొచ్చు. వ్యక్తిగత విమర్శలతో నువ్వు ఎవడో మాట్లాడను, నీకేం సంబంధం ఉంటే మాట్లాడతావు. పార్టీలు అన్నావు, పార్టీలకు సంబంధించి మాట్లాడు. వ్యక్తిగత మాటలు అంటే పుట్టుకంటే నీలాగా ఏమనుకుంటున్నావు నువ్వు? నీలాగా సంస్కారం నేను మాట్లాడగలను, నీలాగా మాట్లాడలేక కాదు. కానీ నువ్వు ఒక సంస్కారవంతుడు కాదు. నేను సంస్కారంగా పెరిగాను, నన్ను చూసి మా సంస్కారాన్ని చూసి తెలుసుకో నువ్వు కావాలనుకుంటే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడన్నా ఉనిందా యూరియా కొరత ఈ విధంగా? ఎప్పుడన్నా కార్డుల సిస్టమ్ ఉనిందా? పెట్టారు, తంటాలు పడుతున్నారు, బయటపడే బాధలు బయటపడుతున్నారు. మీరే చెప్పారు, రంగయ్య కాడు కొన్నా వాడు కొన్నా వేడి కొన్నా కొనకుండా మానుకోమంటావా? ఏ నీ అబ్బ సొత్తా పొలాన్ని మానుకోమంటావా? పొలాలు పైర్లు పెట్టి ఏం మాట్లాడతావు నువ్వు? సంస్కారంగా నువ్వు ఎలాంటోడివి? ఏదో అవకాశం వచ్చినప్పుడు వస్తావు. నేను విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నో 8 సంవత్సరాల నుంచి ఉండా. నువ్వు స్కూల్లోకి వచ్చి ఏం పాటు పడ్డావు? ఏం పాటు పడ్డావు? బర్రెలతోలు మేపాలన్నావు. నువ్వా ఒక బేదోడు చదివే గవర్నమెంట్ స్కూల్లో నువ్వు ఇంత రాజకీయం, ఏదో ఒక ప్రభుత్వం వచ్చిందని సగం రోజులు జరిగిపోయింది. నువ్వేమన్నా గ్రామానికి ఏమన్నా అభివృద్ధి ఏదన్నా ఒకటి తెచ్చావా? లేదు పేద ప్రజలకి ఏమన్నా ఒక విధాయకం చేసావా? ఎన్ని పెన్షన్లు తెచ్చావా? మా గవర్నమెంట్లో 46 పెన్షన్లు తెచ్చిచ్చాము ఒకటేసారి, పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా. నిన్న మాట్లాడిన అతను కూడా ఆయన ఎక్కడ ఏ పార్టీలో ఏ గవర్నమెంట్లో వచ్చింది ఆయనకి పెన్షను?
ఈరోజు మీరు పెన్షన్ పార్టీ వచ్చి రాకతలకే పెన్షన్ల మీద వేశారు, కమిటీ వేశారు. ఏమయ్యారు? ఎంతమంది డబ్బు కళాకారులు ఉన్నారు, ఎంతమంది చర్మ కళాకారులు ఉన్నారు? నిన్న మాట్లాడిన ఆయన పెన్షన్ అర్హుడేనా? అర్హుడేనా? కానీ అర్హతని పక్కన పెట్టి మేము పెన్షన్లు చేసిన ఘనత మా పార్టీది. కానీ ఇవాళ నువ్వు సగం రోజులు జరిగిపోయింది నీ భవిష్యత్తు, నీ పార్టీ. ఇవాళ నువ్వు ఎంత పెన్షన్లు తెచ్చిచ్చావు గ్రామానికి, దళితులకి? దళితుల గురించి ఏదో ఏదో మాట్లాడుతున్నావు. మీరు ఇప్పుడు కూడా మీకు టైం ఉంది, 2 సంవత్సరాల టయాల్లో మీరు ఏదైనా గ్రామానికి అభివృద్ధి చేయండి. గ్రామాన్ని
100 కట్టలు కొనుక్కొచ్చి లేక విఆర్ఓ సార్
గురించి ఇది పడింది. ఒక 100 కట్లు కొనుక్కొచ్చి ప్రజలకి లేక విఆర్ఓ కాడ తెల్లగాయతాల మీద వాళ్ళ సంతకాలు, దొంగ సంతకాలు పెట్టించుకొని నువ్వు ఇలాగా ఈ పని చేసినోడివి. నువ్వా గ్రామాన్ని ఉద్ధరించేది, దళితులను ఉద్ధరించేది? ఎందుక నీ గురించి టైం వేస్ట్ గ్రామంలో మాట్లాడుకోవడం. నువ్వు మెరుపు తీగలాగా గ్రామానికి వచ్చిపోయేవాడివి.
నిన్నటి రోజున అక్కంపేట గ్రామంలో తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టి యూరియాకి సంబంధించి గతంలో నా సహచరుడు, నా సోదరుడు అంబటి శ్రీనివాసరెడ్డి గారు గ్రామంలో రైతులకు యూరియా సరిగా అందడం లేదని మాట్లాడితే దాని మీద సభ్యత సంస్కారం లేకుండా తెలుగుదేశం నాయకుడైనటువంటి కోదండరామరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా అయితే నేను ఈ గ్రామానికి సంబంధించి రాజకీయంగా మాట్లాడాలని కాకపోయినా ఈ గ్రామస్తుడిగా అతనితో కలిసి గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దాని గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు యూరియా గురించి మాట్లాడితే అసలు ఈ రోజు వచ్చి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా. నిన్న మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమందికి ఇల్లు, పాత ఇల్లుకు బిల్లులు చేసుకున్నారు, వీళ్ళ జీవానికి కొంతమంది అధికారులు బలయ్యారని మాట్లాడారు. నేను అడుగుతున్నా కోదండరామరెడ్డిని, వాళ్ళ మీద అర్జీలు పెట్టింది ఎవరు? వాళ్ళ ఉద్యోగాలు పోవడానికి కారణం ఎవరు? పోతే నీకు తెలియదేమో, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు లేవు. నువ్వు ఎప్పుడు వచ్చావు? 2013లో నేను సర్పంచ్ ఉన్నప్పుడు నేను గ్రామంలో తీసుకొచ్చి సిమెంట్ రోడ్లు పనులు ఇస్తే దానిలో ఏదో 4 రూపాయలు మిగిలితే ఇంక నీ గ్రామం మీద పడి దోచుకొని తినొచ్చని అక్కడ నుంచి అంబటి వెంకట సుబ్బారెడ్డితో కలిసి నీరు చెట్టు పనులు చేసుకొని తెలుగుదేశం అధికారం అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోయావు. 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఇక్కడికి రాలా. ఈరోజు దళితులకు ఒక కట్టు హీరో ఇస్తే మీకేంద కడుపు మంటని నోటుకొచ్చిన విధంగా మాట్లాడారు. నేను అడుగుతున్నా, 5 ఏళ్ళు అధికారంలో ఉంటే ఈ గ్రామానికి సంబంధించి కానీ లేదా దళితులకు సంబంధించి కానీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక పెన్షన్ చేయించే వాళ్ళకి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న మాట్లాడినటువంటి పోలైతో సహా 46 మందికి చర్మ కళాకారులు, డప్పు కళాకారులు పార్టీలు చూడకుండా చేయించినటువంటి వ్యక్తులు మేము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఉన్నాం. ఆ రోజు నీకు దళితులు గుర్తుకు రాలా, నీరు చెట్లు మనం ఎంత దోచుకుందాం అనే ఒక కాన్సెప్ట్ తప్ప అప్పుడు నీకు దళితులు గుర్తుకు రాలా, ఈ ఊర్లో ఒక పేదోడికి ఒక సహాయం చేయాలా, ఒక పెన్షన్ తీసిలా, అది అయిపోయింది చరిత్ర. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇళ్ల గురించి మాట్లాడుతున్నాం.
ఇళ్ల గురించి మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను అప్పుడు ఇక్కడ నాయకుడుకున్నా, ఏ రోజు అధికారులకు తప్పు చేయమని నేను చెప్పలా. మొట్టమొదటిగా నేను నీ పక్కన ఉన్నాడు చూడు ఇనమడుగు వేణుగోపాల్ రెడ్డి, అతనికి 2021-22 అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇల్లు మంజూరైంది. అతను ఎప్పుడు ఇల్లు కట్టాడు ఈ ఊర్లో అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నాయకుడు నిన్న నీ పక్కన ఉండేటటువంటి ఇనమడుగు వేణుగోపాల్ రెడ్డికి 14/12/2021లో not started కింద ఉంది. 14/12/21లో 2021లో బేస్మెంట్ లెవెల్ బిల్లు పెట్టారు. 8/2/22లో మళ్ళీ బిల్లు పెట్టారు. 15/2/22లో మళ్ళీ బిల్లు పెట్టుకున్నారు. ఈరోజు 1,28,800 రూపాయలు అతనికి పడితే, సరే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుడి ఇంటికి బిల్లు పెట్టుకుంటే మేము ఆ రోజు మేము ఏమైనా చేసి ఉండగలం, రికవరీ చేసి ఉండగలం, లేదా అధికారిని ఇబ్బంది పెట్టి ఉండగలం. మేము చేయలే ఆ పని. కాబట్టి నాంది పలికిందే మీవాడు, నీ పక్కనుండేవాడు. నువ్వు నిన్న మాట్లాడేటప్పుడు వాడి గురించి మాట్లాడాలి ముందు. ఆ వేణుగోపాల్ రెడ్డి అనే అతను మొట్టమొదటిగా తప్పు చేసింది అతను. దాని తర్వాత పెట్టినటువంటి 2023లో పెట్టినట్టు. కాబట్టి ఏదో ఒక పేదవాడికి 10 రూపాయలు ఇంటికి వస్తే నీకేమంత కడుపు మంట, ఎందుకు మాట్లాడాలి నువ్వు? వాళ్ళ మీద కాగితాలు పెట్టావు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈరోజు ఇప్పుడు 2024లో ఫైనల్ బిల్లు ఇప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేత పెట్టించి అదే పాత ఇంటికి. ఈరోజు నేను కాగితం పెడతాను, ఉద్యోగం ఉంటుందా? మీరు చేసిన పనులు మేము చేస్తామా? కాబట్టి అర్జీలు పెట్టి పెట్టి ఆ అధికారులకి ఇబ్బంది పెట్టింది మీరు. పేదవాడికి సహాయం చేస్తే మీకు ఏమంత బాధ, ఏమంత కడుపు? ఈరోజు మీ అధికారం మీరు చేయండి. మీరు చేసే ఘనకార్యాలు నేను చెప్పమంటావా? ఇదిగో అధికారం రాగానే పొట్టేల కాలం మీద డీసిల్టింగ్, అది దగ్గర దగ్గర 16 లక్షల రూపాయలు. ఎన్ని రోజులు పనిచేసిందంటే బండి వారం రోజులు పనిచేయలే. 16 లక్షలు బిల్లు పెట్టుకున్నావు, పెట్టుకోలేదా చెప్పు. కాబట్టి నువ్వు ఈ ఊరి మీద పడి ఏదో చిల్లర సంపాదించుకొచ్చిన చిల్లరగాడివి, ఏం మాటలు ఇవి? నీ స్థాయి ఏంది? నువ్వు మాట్లాడే మాటలేంది? కాబట్టి ఇంతమందికి మేమైనా పార్టీలు చూసి పెన్షన్లు ఇచ్చామా? పార్టీలు చూసి ఇళ్ల స్థలాలు ఇచ్చామా? ఊర్లో అసలు ఈ పార్టీ ఉందా? గౌరవంగా చిన్న గ్రామం, అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి గ్రామంలో మీరు నిన్న మాట్లాడే భాష ఏంది? కాబట్టి ఇతనికి సంబంధించినంతవరకు స్పష్టంగా ఇతను ఏదో 10 రూపాయలు ఊరి మీద సంపాదించుకుందని. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే, అధికారం వచ్చినప్పుడు ఎవరన్నా మంచి పనులు చేయండి, 10 రూపాయలు సంపాదించుకోండి నేను చెప్పా. మీరు ముందేం చేశారు? తాగే తాగే నీళ్ళ పాయింట్ వచ్చి మూయించారు. తర్వాత బడిలోకి వచ్చి బడిని నాశనం చేయాలని చూశారు. సరే, అది అయిపోయింది. కాబట్టి మీరు దాని తర్వాత ఏం చేశారు? ఈ దళితులకు పెన్షన్లు వస్తుంటే వాళ్ళ మీద అర్జీ పెట్టారు, తీరా వాళ్ళు దానబోతే వెళ్ళారు. కాబట్టి మీరు చేసే పనులు ఈరోజు అదే వాటర్ ప్లాంట్ కాలనీలో పెట్టాలని మెట్టు రవి గారు నన్ను అడిగితే సంతోషంగా పెట్టమని చెప్పారు. ఆయన అడిగితే నేను ఒప్పుకుంటే మీరేం చేశారు? పోయి ఆడ ఎర్రంపల్లి మెయిన్ రోడ్డుకి పెట్టుకోమంటే పోయి లింగారెడ్డిపల్లి రోడ్లో ఉండేటటువంటి వాటర్ ట్యాంక్ ఆడ గోడలు పగలు కొట్టి దాన్ని నాశనం చేసి ఆడ కట్టారు. సరే, అప్పుడు కూడా నేను పంచాయతీ తీర్మానం ఆపిపెట్టా. గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్తే పంచాయతీ తీర్మానం ఇస్తూ ఇక్కడ ఏదైతే ఊర్లో మేము జీతం ఇస్తున్నామో ఆ జీతాన్ని అక్కడ కొనసాగించండి, ఆ మనిషిని కొనసాగించండి, నేను పోయి 1500 ఇస్తానంటండి జీతం. ఇక్కడ 10,000 ఇస్తుంటే ఆడ 1500 ఇస్తారు. అది కూడా పక్కన పెట్టి మీతో మాట్లాడి నేను మెట్రవితో మాట్లాడి ఒక 4,000 అన్న అయినా కొరవ 4,000 పంచాయతీలు ఇస్తామని చెప్పాను. అది కూడా పోయి 2,000 ఇస్తా ఉంటారు. అసలు ఊళ్ళో కనీసం ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెట్టి ఒక వాటర్ ప్లాంట్ ఎంత తిని ఉంటావు నువ్వు? ఈ బతుకు ఒక వాటర్ ప్లాంట్ పెట్టలేక పక్క పంచాయతీలు వచ్చి ఈ పంచాయతీలు ప్లాంట్ పెట్టారు. గతంలో వీరంపల్లికి సంబంధించి కొండపాలెం గ్రామం నుంచి ఈ గ్రామంలో పెత్తనం చేసేది, నేను వచ్చిన తర్వాత అది లేదు, మళ్ళీ ఇప్పుడు మొదలైంది. అదంతా అయిపోతే నువ్వు నన్ను పిలిచావా లేదా? దొడ్రవి ఇంటికి పిలిచి కాంప్రమైజ్ చేసుకుందాం, ఇక నా ఊర్లో గొడవలు లేకుండా కలిసిమెలిసి పోదామని పిలిచావు. దేనికోసం పిలిచావు? నీ నీటి సంఘం అధ్యక్షుడు పదవి కోసం పిలిచావు. మళ్ళీ ఏమన్నా దాని ప్రకారం ఉన్నావా? మళ్ళీ ఎలక్షన్ కావాలన్నావు. సరే నువ్వు పోతే నువ్వు బతుకు ఊరు ఆటో ఎక్కలా. నేను అప్పుడు ఎలక్షన్ కంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి కిరణ్ ఎలక్షన్ వద్దు సర్దుకోమంటే ఆ రోజు ఒక టీసీ మెంబర్ మేము తీసుకుని 2 టీసీ మెంబర్ వాళ్ళకి ఇచ్చి నీకు పదవి ఇచ్చావు. కానీ అదేమన్నా అబద్ధమా? నేను ప్రమాణకం చేస్తాను, ప్రమాణకం చేస్తావా? ఊర్లోకి వచ్చి నేను కిరణ్ దగ్గర పోలేదని చెప్తావు. కాబట్టి నువ్వు అసలు నీ గురించి మాట్లాడడమే మా స్థాయి మేము తగ్గించుకున్నట్టు ఉంటుంది. నువ్వు ఒరే తరే కాపోళ్ళు పుట్టకలు అవసరమా నీకు? అవసరమా అంటున్నా. ఈ ఊరికి సంబంధించి నువ్వు కనీసం ఈరోజు మేము ఎందుకంటే పెద్దలను గౌరవిస్తాం. ఈరోజు ముసునూరు నారపరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు సర్పంచ్ గుండంగా బడిజిగా కట్టించారు. చిల్లకూరు మస్తాన్ రెడ్డి కొడుకు రాఘవరెడ్డి గారు పంచాయతీ ఆఫీస్ కట్టించారు, స్థలం ఇచ్చి. నువ్వేం చేసావు ఈ ఊరికి? ఈ ఊరు మంది బట్టి తింటా మళ్ళీ వాట నీరు చెప్పు. అధికారం వచ్చిన వెంటనే 15, 18 లక్షలు ఒక్క ఎన్ని రోజులు పొట్టేల కాలంలో బండి తిరిగింది ఎటువంటి రైతులకు అని తెలుసు. నువ్వు సంపాదించుకో, మేము అర్జీలు పెట్టాం. అదేవిధంగా ఇప్పుడు ఇనమడుగు వేణురెడ్డి, ఇనమడుగు భాస్కర్ రెడ్డి, ఆదాల వెంగళరెడ్డి అని తెలుగుదేశం నాయకులు కదా, నిన్న వాళ్ళ పేర్లు చదవలేవా?
వాళ్ళ పేర్లు తెలుగుదేశం పేర్లు ఎందుకు చెప్పలేకున్నాడు?
నీ పక్కనుండే ఇనమడుగు వేణురెడ్డి మొట్టమొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో లంచం ఇచ్చి ఇల్లు బిల్లు చేయించుకుంది అతను. అతను చేసిన తర్వాతే 2023లో పార్టీలకు పెట్టింది. మేము తప్పులు చేయించాలి అధికారుల దగ్గర, మేము అర్జీలు పెట్టి నాశనం చేయలే. ఈ రోజు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడుండే ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేత ఫైల్ బిల్లు పెట్టించుకున్నారు అదే పాత ఇంటికి. ఇప్పుడు నేను పెట్టేది అర్జీ. కాబట్టి నువ్వు కొంచెం తెలుసుకొని మాట్లాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నువ్వు ఊళ్ళో ఉండవు, తెలుగుదేశం వచ్చినప్పుడు వస్తావు, ఏదో నాలుగు పనులు చేసుకుని 4 రూపాయలు సంపాదించుకుని వెళ్ళిపోయాడు. మేము ఈ ఊరు గురించి కానీ, ఈ ఊరు బాగు గురించి కానీ, ఈ ఊరు దళితుల గురించి కానీ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేయలే. తమ చిల్లర బ్యాచ్ 4 రూపాయలు సంపాదించుకొని పోతా ఉండు. నీ గురించి మాట్లాడకూడదు, మేము వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోవాలి. కాకపోతే ఈ రోజు కూడా నేను ఎందుకు సమాధానం చెప్పాలంటే గతంలో ఈ గ్రామానికి సంబంధించిన నేను కాబట్టి ఈరోజు నేను మండలాధ్యక్షులు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ పార్టీకి చెడ్డ పేరు తప్ప. ఎందుకంటే ఈ గ్రామానికి సంబంధించి ఈరోజు మా తల్లిగారు సర్పంచ్ ఉన్నారు, శాసనసభ్యుల అడిగి ఒక హాస్టల్ తెచ్చాం, జడ్పీ చైర్మన్ అడిగి ఒక రోడ్డు తెచ్చాం తెలుగుదేశంలో. ఇప్పుడు ఒక 20 లక్షలతో కాంపౌండ్ వాళ్ళు. మీరు ఊరిని అభివృద్ధి చేసినారా లేకపోతే ఊరికైనా మంచి చేసినారా? కాబట్టి యూరియా విషయంలో కూడా యూరియా కొరత అనేది దేశవ్యాప్తంగా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈరోజు ఏదో తెలుగుదేశానికి సంబంధించి సర్వేపల్లి గురించి మేము మాట్లాడలా. కాబట్టి తెలుగుదేశం నాయకులు వచ్చి రైతు భరోసా కేంద్రంలో కూర్చొని వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారు, నీ అబ్బా సొత్తా, నీకేం అధికారం ఉంది రైతు భరోసా కేంద్రంలో వచ్చి కూర్చుంటావు నువ్వు? అసలు నువ్వు కూర్చున్నావు కాబట్టి మేము మాట్లాడాం. కానీ manubolu పోయి అక్కడ పోయి వీళ్ళేదో సొసైటీలో తెచ్చుకుంటే వాళ్ళ మీద మాట్లాడతారు.
కాబట్టి స్పష్టంగా చెప్తున్నాం, వ్యక్తిగత విషయాలు, ఈ గ్రామం చిన్నది, చాలా గౌరవంగా ఉన్నతంగా ఉండండి. ఎందుకంటే గ్రామ రాజకీయాలు నేను మళ్ళీ మాట్లాడదలుచుకోవాలా. నేను నాతో కూడా ఉండే సహచరుడు, ఇన్నేళ్ళు నాతో పాటు నడిచిన వ్యక్తి, బాధ్యత కలిగిన వ్యక్తి, విద్యా కమిటీ చైర్మన్ ఉండి బడి ఈరోజు ఈ స్థాయికి రావడానికి ఒక కారణమైన వ్యక్తి. నువ్వేం చేసావా ఈ ఊరికి? నీ జోబులోంచి ఒక రూపాయి తీసి పెట్టావా? నువ్వు ఎంత తిన్నావు తెలుసా ఈ అక్కంపేట మీద? నీరు చెట్టు అయితే, సిమెంట్ రోడ్లు అయితే, వర్కలు అయితే తిను. నువ్వు 10 రూపాయలు సంపాదించుకో. నేను చెప్తున్నా, ఇప్పుడు కూడా మీరు అవినీతి చేసుకోండి. మేము ఒక అర్జీ కూడా పెట్టమని ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నా. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఈరోజు ఎనబడి వేణికి ఫైనల్ బిల్లు ఏది ఎప్పుడో కట్టిన ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2021లో బిల్లులు పెట్టుకుని 22లో డబ్బులు తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఫైనల్ బిల్లు కొట్టించుండవు. ఇప్పుడు నేను కాగితం పెడితే ఆ మనిషి ఉద్యోగం పోతా? మీరు చేసిన బుద్ధిమాల పనులు మేము చేస్తామా? బుద్ధిమాల పనులు చేయడం కాకుండా మళ్ళీ మా బుద్ధి లేకుండా మాట్లాడడం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన సంస్కారం మనం చూసి నెక్స్ట్ జనరేషన్ ఏం నేర్చుకోవాలో అవి తెలుసుకొని మాట్లాడిన ఆయన. నువ్వు రాజకీయాలు నువ్వేం పెద్ద నాయకుడు అనుకోబాకు. లేదా ఇంకొక విషయం చెప్తాను, నువ్వు నీకు పదవి ఇచ్చాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. చిన్న చెరువు కింద నువ్వు టీసీ మెంబర్వి, చిన్న చెరువుకుండేది ఒక్క చెక్క, ఆ చెక్క పూడిపోయి నాట్లు వేసుకున్న తర్వాత పైర్లు ఎండిపోతుంటే నేను వచ్చినప్పుడు రైతులు వచ్చి నాకు చెప్తే నేను పూర్ణరామరెడ్డి ఇంకో టీసీ మెంబర్ ఫోన్ చేసి చెప్పా, వాళ్ళు పట్టించుకోవాలా. తర్వాత మధు అనే కుర్రోడు లింగారెడ్డిపల్లి అతను నాకు ఫోన్ చేసి, అన్న జేసీబీ అడిగితే వాళ్ళు మేము ఇవ్వమంటున్నారు, 7-8 గంటలైతే వర్క్ పెట్టాలి, ఏ ఇల్లు అడగాలంటున్నారంటే ఏం అవసరం లేదు తమ్ముడు, నువ్వు పోయి పని చేయించుకో అని చెప్పి నేను నిద్ర లేసి ఫోన్ పేలు డబ్బులు వేసి బండి పంపిస్తే వాడు అది తీసేదో గ్రూపులో పెట్టి వాడి మీద పోతు. ఏం నీకు అధికారం ఉంది కదా, నువ్వు ఆ చెరువు కట్ట మీద టీసీ మెంబర్ కదా, చెరువు చెక్క కూడా నీళ్లు చూసుకోలేకపోతే నీకెందుకు ఆ పదవి? కాబట్టి నీకు ఇచ్చిన పదవి నువ్వు సక్రమంగా నిర్వహించు. కాబట్టి నువ్వు ఈ రాజకీయాలకి, నువ్వు రాజకీయ నాయకుడు ఎప్పటికీ కాలేవు. ఏదో కలెక్షన్ కింగ్వి, వచ్చినా 4 పనులు చేసుకుని 4 రూపాయలు వేసుకుని పోతా ఉండు తప్ప ఈ గ్రామాన్ని ఏం ఉద్ధరించబడలేదు. ఈ గ్రామ బాగోగులు చూసుకున్న దానికి అందరం ఉన్నాము. కాబట్టి నీ పని నువ్వు చూసుకో.